జగిత్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి సన్నిధిలో గత తొమ్మిది నెలల క్రితం ప్రారంభించిన గిరి ప్రదక్షిణ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతున్నట్లు గిరి ప్రదక్షిణ రూపకర్త చిలుకూరి బాలాజీ temple అర్చకులు సురేష్ ఆత్మారాం మహారాజ్ తెలిపారు. మంగళవారం పౌర్ణమి సందర్భంగా తొమ్మిదవసారి కొండగట్టు గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో భాగంగా కొండగట్టు గుట్ట కింద ప్రాంతం నుంచి ప్రదక్షిణ కార్యక్రమాన్ని భక్తులు చేపట్టారు. సుమారు రెండు వందల యాభై మంది వరకు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జగిత్యాల, కరీంనగర్, vemulawada, నిజామాబాద్, హైదరాబాద్, సిద్దిపేట తదితర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు ఈ పాదయాత్రలో పాల్గొన్నట్లు నిర్వాహకులు తెలిపారు.
ఎంతో ఆనందం అండి. మహా అద్భుతమైన అంజన్న అనుగ్రహం. ఎంత దివ్యమంటే కొండగట్టు గిరి ప్రదక్షిణ దాదాపు పదహారు కిలోమీటర్లు ప్రతి పౌర్ణమికి తిరుగుతూ ఉన్నాం. అప్పుడే తొమ్మిదవ పౌర్ణమి. ఎంత ఉత్సాహంగా భక్తులు పాల్గొంటున్నారు చూడండి. పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, వయస్సుతో సంబంధమే లేదు. అరవై దాటిన వాళ్ళు కూడా దగ్గర దగ్గర ముప్పై మంది ఉన్నారు ఇక్కడ. ఇది ఆనందం అంటే. భక్తుల్లో లోటు లేదు, గుర్తుపెట్టుకోండి. దయచేసి చాలామంది ఎవరెవైతే మేనేజ్మెంట్లో ఉంటారో వాళ్ళు గుర్తుపెట్టుకోండి, భక్తుల్లో లోపాలు లేవు. ఆ భక్తుల్ని మనం కేవలం ఆర్థిక పరంగా చూసామా ఈ ధర్మానికి దేవాలయానికి నష్టం కలుగుతుంది. వాళ్ళ ఒక శక్తిని మనం కలగచేద్దాం. ఆ శక్తి ఈ ధర్మాన్ని దేశాన్ని రక్షిస్తుంది.
భక్తులు మాస్కులు ధరించాలి.
ఆ యొక్క శక్తి యొక్క భాగమే ఈ యొక్క గిరి ప్రదక్షిణ.
మాస్కులు ధరిస్తే స్వామివారి దర్శనానికి రావాలి.
దయచేసి ఈ గిరి ప్రదక్షిణలు ఇంకా చాలా జరగాలి.
గుళ్ళు దేవస్థానము కొత్త కోనేరు పక్కన ఉన్న బిల్డింగ్ వద్దకు మార్చడం జరగడం జరుగుతున్నది.
భక్తుల్లో ఉన్న శక్తిని మిగతా వాళ్ళు బాగా వాడుకుంటున్నారు.
అతిశీఘ్ర దర్శనం టికెట్లు గుడి ముందు చెట్టు కింద డబ్బాలో ఇవ్వడం జరుగుతున్నది.
మిగతా రెండు మతాలు కేవలం మన మతంలో తెలియట్లా భక్తుల్ని ఎలా వాడాలి అనేది. అది దౌర్భాగ్య స్థితి. కొంచెం మనం మారాల్సిన అవసరం ఉంది.
వంద రూపాయల దర్శనం టికెట్లు గుడి ముందు మరియు దేవాలయం వెనుక భాగంలో రెండు ప్రదేశాలలో ఇవ్వడం జరుగుతున్నది.
మనం కొండగట్టు పైన ఉన్నాం. ఈ అందరికి కూడా ఆ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ ఈ పాదయాత్ర ఖచ్చితంగా మా ప్రచారం కోసమైతే కాదు, నిస్సందేహంగా చెప్తున్నాం.
ఈ వంద రూపాయల దర్శనం టికెట్లు తీసుకున్న వారు దేవాలయం వెనుక వైపున ఉన్న ద్వారం గుండా వెళ్ళగలరు. స్వామివారి యొక్క లడ్డు పులిహోర ప్రసాదములు టికెట్లు ఈ పాత కోనేరు పక్కన ఉన్న డబ్బాల యందు ప్రత్యేక కౌంటర్లు ఏర్పరిచి ఇవ్వడం జరుగుతున్నది.
ఇది కేవలం ధర్మం కోసం, దేశం కోసం, వీళ్ళ శక్తిని జాగృతం చేయడం.
స్వామివారి యొక్క లడ్డు పులిహోర ప్రసాదములు మరియు టికెట్లు పాత కోనేరు పక్కన కౌంటర్ ఏర్పరిచి ఇవ్వడం జరుగుతున్నది.
మీరు రండి ప్రత్యేక దర్శనం ఉంటుంది, మీరు రండి ప్రత్యేకంగా ఖర్చు పెట్టడానికి కాదండి. దయచేసి ఇలా కొంచెం మనం మార్చే అవకాశం తీసుకుందాం. పాతుకుపోయిన పాత పద్ధతుల్ని ఖచ్చితంగా కాస్త మనమే సర్ఫేస్ కడిగేటట్టుగా చేద్దాం మనం.
స్వామివారి యొక్క లడ్డు పులిహోర ప్రసాదములు పాత కోనేరు ప్రక్కన కూడా కౌంటర్లు ఏర్పరిచి ఇవ్వడం జరుగుతున్నది.
జై శ్రీరామ్.